Bigg Boss season ఎయిట్లో ట్విస్టులకు ఫన్లకు లిమిటే లేదు అంటూ చెప్పారు. కానీ చెప్పినంత హైప్ అక్కడ లేదనేది అభిమానుల వాదన. ఎందుకంటే హౌస్లో ఉన్నవారు గొడవలతో కాలక్షేపం చేస్తున్నారు తప్పించి టాస్కులు ఆడటం, ఎంటర్టైన్ చేయడం వంటి మాటే లేదు. దీంతో షో చూడాలంటేనే విసుగొస్తుందంటున్నారు ప్రేక్షకులు. ఈ క్రమంలోనే ప్రేక్షకుల్లో షో పట్ల మళ్ళీ క్యూరియాసిటీని పెంచేందుకు సీజన్ సెవెన్ మాదిరిగా వైల్డ్ కార్డ్ ఎంట్రీలను ప్లాన్ చేస్తున్నారని వారిలో కొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. ఆ సమాచారం ప్రకారం ఎవరు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వనున్నారు, ఎంట్రీ డేట్ ఎప్పుడో చూద్దాం. బిగ్ బాస్ నిర్వాహకుల సమాచారం ప్రకారం మొత్తం ఏడుగురు వైల్డ్ కార్డు ద్వారా ఇంట్లోకి ఎంట్రీ ఇవ్వనున్నారని తెలుస్తోంది. కొత్త కంటెస్టెంట్లతో పాటు గత ఏడు సీజన్లలో పార్టిసిపేట్ చేసిన కొంతమంది కంటెస్టెంట్లు కూడా ఉండబోతున్నారు. ఇందులో ఐదుగురు ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యారని తెలుస్తోంది. వాళ్ళెవరో ఇప్పుడు చూద్దాం. వాళ్ళలో మొదటి కంటెస్టెంట్ హరితేజ. ఈమె మొదట్లో కొన్ని రకాల సీరియల్లో నటించింది. సిల్వర్ స్క్రీన్పై అవకాశాలు రాబట్టింది. ఇక ఆ తర్వాత ఎన్టీఆర్ హోస్ట్గా వ్యవహరించిన బిగ్ బాస్ తెలుగు సీజన్ వన్లో అవకాశం దక్కించుకుంది. స్ట్రాంగ్ కంటెస్టెంట్గా మారి థర్డ్ ప్లేస్లో నిలిచింది. అయితే ఈ లేడీ ఇప్పుడు సీజన్ ఎయిట్లో పాల్గొననుందని తెలుస్తోంది. తర్వాత కంటెస్టెంట్ రోహిణి. లేడీ కమేడియన్గా ఫేమ్ రాబట్టింది ఈ రోహిణి. గతంలో కొన్ని సీరియల్స్లో కూడా నటించింది. ప్రస్తుతం కొన్ని కామెడీ షోలతో పాటు వెండితెరపై సత్తా చాటుతోంది. బిగ్ బాస్ తెలుగు సీజన్ త్రీలో పాల్గొన్న ఈ రోహిణి తన మార్క్ గేమ్తో ప్రేక్షకులను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలోనే నాలుగో వారం ఎలిమినేట్ అయ్యింది. దీంతో తిరిగి సీజన్ ఎయిట్లో కంటెస్ట్ చేయనున్నట్లు తెలుస్తోంది. తర్వాతి contestant Avinash. Bigg Boss season four కంటెస్టెంట్స్లో ముక్కు అవినాష్ ఒకరు. ఆ సీజన్లో కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చాడు. అతడి బాడీ లాంగ్వేజ్, జోక్స్ నవ్వులు పూయించేవి. అవినాష్ అంచనాలకు మించి రాణించాడు. పది వారాలకు పైగా హౌస్లో ఉన్నాడు. అయితే ముక్కు అవినాష్ బిగ్ బాస్ తెలుగు సీజన్ ఎయిట్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు అనేది లేటెస్ట్ న్యూస్. తర్వాత మరో మాజీ కంటెస్టెంట్ శోభా శెట్టి. సీజన్ సెవెన్లో కంటెస్ట్ చేసిన శోభా శెట్టి ఫైర్ బ్రాండ్గా పేరుగాంచింది. అత్యంత నెగిటివిటీతో బయటకు వచ్చింది భామ. ఎదురుగా ఎవరున్నా ఆమె తగ్గేది కాదు. ఒక రేంజ్లో విరుచుకు పడేది. శోభా శెట్టి మాట తీరు, బాడీ లాంగ్వేజ్ వివాదాస్పదం అయ్యాయి. లాస్ట్ సీజన్లో శోభా శెట్టి పద్నాలుగు వారాలు హౌస్లో ఉంది. సీజన్ ఎయిట్లో ఈమె వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వనున్నట్లు సమాచారం అందుతోంది. సీజన్ సెవెన్లో పార్టిసిపేట్ చేసిన మరొక కంటెస్టెంట్ టేస్టీ తేజ. ఎలాంటి అంచనాలు లేకుండా అడుగుపెట్టిన టేస్టీ తేజ ఎంటర్టైనర్గా పేరు తెచ్చుకున్నాడు. ఇతని పేరు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తున్న కంటెస్టెంట్ లిస్టులో ఉందని ఇన్ఫర్మేషన్. ఇప్పుడు చెప్పిన ఐదుగురు కన్ఫర్మ్ అయినట్లు సమాచారం. ఇక కొత్త వాళ్ళుగా రీతు చౌదరి, సీరియల్ ఫేమ్ కావ్య కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని సమాచారం అందుతోంది. రీతు చౌదరి, విష్ణుప్రియ జిగిరి దోస్తులు అన్న సంగతి తెలిసిందే. ఇక కావ్య ప్రస్తుతం హౌస్లో ఉన్న నిఖిల్కి బెస్ట్ ఫ్రెండ్. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వీళ్ళలో ఎవరిస్తే ఆట రసవత్తరంగా ఉంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. Thank you.